Hi friends, welcome to Mee Anu Sahitya YouTube channel. And నేనైతే ఇవాళ వచ్చేసి బంగాళదుంప మిల్ మేకర్ కర్రీ అయితే వండుతున్నాను. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే ట్రై చేయండి. నేను అలా చేయాలి విధానం అయితే చెప్తున్నాను చూడండి. నేను వచ్చేసి మిల్ మేకర్ అయితే ఏ హాట్ వాటర్లో అయితే వేసుకున్నానో హాట్ వాటర్లో అయితే వేసుకుని కడుక్కోవాలి. మిల్ మేకర్ అయితే హాట్ వాటర్లో వేసుకుని కడుక్కుని అవి అయితే పిండుకుని దాంట్లో అయితే వేసుకోవాలి. కొద్దిగా పంగుతాయి కదా వాటర్ లాక్కోకన్నా. అలాగే ఆనియన్స్ అయితే కోసుకున్నాను. ఆనియన్స్ కోసుకున్నాక బంగాళదుంపలు కూడా కోసుకున్న బంగాళదుంపలు కూడా ఆయిల్లో అయితే ఫ్రై చేస్తున్నాను. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తాను బంగాళదుంపలు. బంగాళదుంపలు ఫ్రై అవ్వాక ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అప్పుడు నేను మిల్ మేకర్ అయితే వేస్తాను. మిల్ మేకర్ అయితే వేసి అవి కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చాలామంది ట్రై చేస్తుంటారు ఈ కర్రీ, కానీ నేను చేసేదాని అనేది నచ్చినట్టయితే ట్రై చేయండి. అలాగే my channel కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తే నా వీడియో ఇంకొక ఇద్దరికి రీచ్ అవుతుంది. ప్రతి ఒక్కరు ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. అలాగే వాటర్లో అయితే తీసుకుని మిల్ మేకర్ అయితే వేసుకుని ఫ్రై చేస్తున్నాను. ఇవి కూడా ఫ్రై అవ్వాలి. ఫ్రై అవ్వాక అప్పుడు ఇవి కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటాను. ఇవి ఫ్రై చేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అయితే వస్తుంది కర్రీ. ఇవి అయితే ఫ్రై చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. వేడి వాటర్లో అయితే కడుక్కోవడం వల్ల మనకి వీటిలో కొద్దిగా అంత ఏమన్నా ఉన్నా కానీ హాట్ వాటర్లో కడుక్కోవడం వల్ల పోతుంది. నేనైతే ఫ్రై అయిపోయినాయి కదా, ఫ్రై అయ్యాక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ప్లేట్లో తీసుకున్నాక ఆనియన్స్ కూడా వేసుకున్నాను కొద్దిగా. అంటే మరి అవి అయితే ఫ్రై చేయడం వల్ల ఆయిల్ అయితే ఎక్కువ పడుతుందండి, అందుకు నేను ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే వేసుకుని అప్పుడు ఆనియన్స్ అయితే వేపుతున్నాను. ఆయిల్ వేసాను కదా, కాగాక ఆనియన్స్ వేసి ఆనియన్స్ కూడా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల మనకు కొంచెం టేస్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఇది ఇగురు కర్రదా అంటే <coughs> ఫ్రై టైప్ కదా కర్రీ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకుని ఉంచుకున్నాను. ఆనియన్స్ అయితే ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటాను నేను. ఎక్కువ కుకింగ్ వీడియోసే పెడతానండి. ఎవరైనా పలానా కర్రీ కావాలండి అనేసి కామెంట్ చేస్తే నేను కుకింగ్ వీడియోసే ట్రై చేస్తాను. మీకు నచ్చిన పలానా కర్రీ రాదు మాకు చెప్పండి అంటే నేనైతే తీసి అయితే పెడతాను. ప్రతి ఒక్కరైతే కామెంట్ అయితే చేయండి ప్లీజ్. ఛానల్ కూడా సపోర్ట్ అయితే చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి మనమైతే. ఫ్రై అవ్వాక ఇప్పుడైతే బంగాళదుంపలు అండ్ మిల్ మేకర్ కూడా వేసేస్తాను. ఆ రెండు వేసాక మనం తగినంత ఉప్పు, తగినంత కారం, పసుపు కూడా వేసుకుంటాం. మీరు తిన్నంత కారం, మేము తినే అంత కారం అయితే ప్రతి ఒక్కరు కూడా ఇది నీసు కూర కాదు కాబట్టి మనం తగ్గట్టు అయితే వేసుకుంటాం కారం ఉప్పు అన్నీని. ఎక్కువ టైమింగ్ కాదండి, ఒక 4 మినిట్స్ అంటే ఒక 4 నిమిషాలు అయిపోతుంది కర్రీ మనం చేసుకునే దాన్ని బట్టి.
నేనైతే 4 నిమిషాల్లో అయితే వండేసాను. అలాగే పసుపు వేసుకున్నా. పసుపు వేసుకుని తర్వాత కారం, ఉప్పు అన్నీ వేసుకున్నా. వేసుకున్నాక బాగా ఫ్రై అయితే అవ్వాలి. ఫ్రై అవుతే కొద్దిగా మనకి ఉప్పు కారం అన్నది ముక్కకైతే పడుతుంది. ముక్క అంటే బంగాళదుంపలకి అయితే పడుతుంది. పట్టాక అప్పుడు వాటర్ అయితే వేసుకోవాలి. ఎగిరి కదా, వాటర్ అయితే వేసుకున్నాక వాటర్ అయితే వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం పట్టాక బాగా కలుపుకుని వాటర్ అయితే వేసుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఏదైనా వీడియో కావాలి, పలానా పలానా వీడియో కావాలి, ఈ కర్రీ రాదు అనేసి అంటే నేనైతే ట్రై చేస్తాను ప్రతిగా. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ అయితే చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక 5 నిమిషాలు అడ్వాంటేషన్ కూడా వస్తాయి. అడ్వర్టింగ్ కూడా చూడండి. చూసి అప్పుడు క్లిక్ చేయకోకుండా ఫుల్ వీడియో అయితే చూడండి. Please support me channel. అలాగే వాటర్ అయితే వేసుకున్నాను. ఈ వాటర్ అయితే దగ్గర అడిగే వరకు అయితే ఉడకాలి. దగ్గర అడిగాక ఉడికాకైతే కర్రీ అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. బంగాళదుంప మిల్ మేకర్ కర్రీ అయితే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేస్తే దాన్ని బట్టి తెలుస్తుంది. ఓకే అండి, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.